సంక్రాంతి వేడుకల్లో భాగంగా తీసుకున్నటువంటి అభ్యుదయ రైతుల పురస్కారాల వేడుకలు కె శశికాంత్ గారు, ముట్లూరు వాస్తవ్యులు, వట్టిచెరుకూరు మండలం, గుంటూరు జిల్లా. నమస్కారం అండి. ప్రస్తుతం మనం శశికాంత్ గారు వారి యొక్క పొలంలో పండిస్తున్న పంటకి వాడేటటువంటి కషాయాలు, మిశ్రమాల గురించి తెలియపరుస్తున్నారు. మరి వారి మాటల్లోనే మనం తెలుసుకుందాం ఇప్పుడు.
నమస్కారం అండి. నేను మిర్చికి పెస్ట్ కంట్రోల్కి గాను, మరి గ్రోత్కి గాను, బలానికి, పూతలు రావటానికి, అన్నిటికీ తెగుళ్ళకి నేను ఇంట్లోనే సొంతగా తయారు చేసుకుంటాను. కొన్ని తయారు చేసుకోలేని కొన్ని ఉన్నాయి, అవి బయట నుంచి తెచ్చుకుంటాను. అందులో భాగంగా ఇది దశపర్ణి కషాయం. ఇది సుమారుగా 20 అంతకు మించి ఎన్ని ఆకులు దొరికితే ఎన్ని ఆకులతోటి కషాయం తయారు చేసుకుంటాను. ఇక్కడ ఈ డమ్ము నిండా తయారు చేసుకుంటాను. రైతులు ముందుగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ప్రకృతి వ్యవసాయం చేయదలుచుకున్న రైతులు మన పంట ప్రధాన పంట వేయక తలికే కషాయాలను ముందస్తుగానే తయారు చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. మన చేలో పెస్ట్ ఏదైనా అనుమానం వచ్చింది అంటే స్పాట్లో తీసుకెళ్ళాలి, స్ప్రే చేసుకోవాలి. ముందస్తుగానే మనము రెడీ చేసి పెట్టుకోవాలి. అలానే దశపర్ణి, ఇది దశపర్ణి కషాయం వచ్చేసి దోమకు పనిచేస్తుంది బాగా బాగా యాక్టివ్గా. దోమ, పురుగు, మరి గుడ్డు కూడా మురిగిపోయే విధంగా కూడా పనిచేస్తుంది. ఇది పోతే ఇది నూనెలో నేను వేప నూనె, గానుగ నూనె, విప్ప నూనె, కొబ్బరి నూనె, మరి ఇలాంటి కొబ్బరి నూనె, ఇలాంటి 5 రకాల నూనెలు ఒకేసారి ఒకే డబ్బాలో అయ్యొక 5 అయ్యొక 5 తెచ్చుకుంటానన్నమాట. ఇవి నేను ఎప్పుడూ కూడా ఒకే రకమైన ఆయిల్, అంటే ఎకరానికి లీటరు స్ప్రే చేయాలి. 200 లీటర్ల నీటిలో 1 లీటర్ స్ప్రే చేయాలి. అది ఒక వేప గింజల కషాయం కానీ వేప నూనె కానీ ఒకటే స్ప్రే చేస్తే అది ఒకదానికే పనిచేస్తుంది. మనం ఏం చేస్తున్నాము, తెగుళ్ళు రాకుండాను, పురుగు రాకుండాను, గుడ్డు మురిగిపోవడానికి, ముడత కానీ ఇలాంటివి ఏవి కూడా రాకుండా ఒకేసారి వన్ టైంలో మనకంతా కూడా కంట్రోల్ అవ్వటానికి, గ్రోత్ రావటానికి, ఒకేసారి కంట్రోల్ రావడానికి అన్ని నూనెలు కూడా ఒక డబ్బాలో కలుపుకొని ఇది 1 లీటర్ తీసుకుంటాను. దీనిని డైరెక్ట్గా నీళ్ళల్లో పోయటం వల్ల నూనెలో కరగవు. అందుకని దీనికి ప్రత్యామ్నాయంగా నేనైతే 12 కోడిగుడ్డులు తీసుకొని మిక్సీ పట్టిస్తాను, బాగా జ్యూస్ అయిపోయేదాకా. కోడి పెంకులు మాత్రం తీయను. అలా మిక్సీ చేసుకొని ఇది లీటర్ కలిపేసి ఒక రాత్రి అంతా కూడా అంతే వండిస్తాను. కోడిగుడ్డు ద్రావణము, ఈ నూనె, ఈ రెండు కలిపి ఒక రాత్రి అంతా కూడా అంతే వండిచ్చి ఉదయాన్నే తీసుకెళ్ళి స్ప్రే చేసుకుంటాను. దానివల్ల మంచి గ్రోత్గా పెరుగుతుంది. మనకి నల్లి ఉన్నప్పటికీ కూడా మనది గ్రోత్గా పెరుగుతుంది అంటే కారణం ఇదే. తదుపరి నత్రజని అనేది ఎక్కువగా మన చేనుకు అవసరం. ఇది చేప బెల్ల ద్రావణం. ఇది కూడా ముందుగానే తయారు చేసుకోవాలి. చేపల వేస్ట్, మరి సముద్రం చేప అయితే నెంబర్ 1 సముద్రం చేపే తీసుకోండి. దానికి బెల్లం తగినంత బెల్లం కలుపుకొని చేసుకోవడం వల్ల చూడండి లిక్విడ్ ఫిల్టర్ చేసేసాను ఇది. మరి అదేవిధంగా ఆవు లేకుండా ఎంతోమంది ఇబ్బంది పెడుతున్నారు. ఇవాళ ప్రస్తుత కాలంలో ఆవులు లేవు, నాకు ప్రకృతి వ్యవసాయం చేయాలని ఇంట్రెస్ట్గా ఉంది, మాకైతే ఆవులు లేవు, ఇంటి ముందు కట్టేసుకునే ప్లేస్ లేదు అనే కొంతమంది ఉన్నారు. వారికి మంచి అవకాశం డాక్టర్ కిషన్ చంద్ గారిచ్చే OWDC ఆవు పేడ, ఆవు మూత్రంలో కొన్ని కోటాను కోట్ల సూక్ష్మజీవులు ఉన్నాయి. ఆ సూక్ష్మజీవుల్ని తీసి డెవలప్ చేసి ఇచ్చారు. ఇది కూడా అంతే, 200 లీటర్లో 2 కేజీలు బెల్లం వేయటము, ఇది ఒక డబ్బా పోసేయటము. 5 రోజుల పాటు పొద్దున సాయంత్రం పూట కాసేపు కర్రబెట్టి సవ్య దిశలో తిప్పుకోవటం, పర్మిటేషన్ అయిపోయిన తర్వాత 5 రోజులకి స్ప్రే చేసుకోవటం. ఇది కూడా గ్రోత్ మంచిగా వస్తుంది. దీనికన్నా OWDC కన్నా NWDC అడ్వాన్స్గా. దీనికి ఫస్ట్ ఇది వచ్చింది, తర్వాత ఇది వచ్చింది. ఇది కూడా అంతే. వీటితో పాటుగా ఇంకా పురుగులు ఉన్నాయి, ఇంకా కంట్రోల్ కావట్లా. జీవన ఎరువులు, యూరియాలు, డిఏపీలు మనం వాడం కాబట్టి జీవన ఎరువులు ఇవి. ఇవంతా కూడా mother culture, Metarhizium, Beauveria, Isaria, Trichoderma, Verticillium lecanii, Beauveria, ఇవి ఈ మదర్ కల్చరు. వీటిని మనము బంగాళాదుంపతో ఆ పౌడర్ చేసుకొని అవి ఉడికించి ఆ నీళ్ళల్లో కలుపుకొని ఇవి కలుపుకుంటే మదర్ కల్చర్ తయారవుతుంది. ఈ మదర్ కల్చరు తయారైన దాన్ని తీసుకొని మనం చేలో స్ప్రే చేసుకుంటే పురుగు ఆహారం తీసుకోలేకుండా ఇవి ఉపయోగపడతాయి అన్నమాట. పురుగును బాగా పెస్ట్ అంతా కంట్రోల్ చేయగలుగుతున్నాం వీటి ద్వారా. మరియు అలానే ఈ నూనెలు ఇది వచ్చేసి ఆముదం. ఈ ఆముదం అనేది బెట్టని బాగా తట్టుకుంటుంది. మరి మెట్ట అంటే మిర్చి అంటేనే మెట్ట పేరు కాబట్టి ఒక్కోసారి నీళ్లు ఉంటాయి, ఒక్కోసారి నీళ్లు ఉండవు. మాకైతే కాలువ ఒకసారి నీళ్లు పెట్టే టైంలోనే నీళ్లు రావు. ఆ టైంలో ఇది బాగా ఉపయోగపడుతుంది నాకు. ఇది 1 లీటర్ స్ప్రే చేస్తాను. అందుకని బెట్ట ఎండ మధ్యాహ్నప్పుడు కూడా తలలు కింద కొంచదు మిరపతోట, మామూలుగా వడబడిపోయిద్ది. నీళ్లు కావాలి అంటే మిరపతోట నీళ్ళు అవసరమైన కానీ తలలన్నీ కిందకి, ఆకులన్నీ కిందకి వాలిపోతాయి. పొద్దున పూట సాయంత్రం పూట బాగుంటుంది. అలాంటి టైంలో కనుక ఇది కనుక 1 లీటర్ స్ప్రే చేసుకుంటే కనుక ఓన్లీ ఆముదం 1 లీటరు, ఎకరానికి 1 లీటరు 200 లీటర్ల నీళ్ళలో కలుపుకొని దీనికి కూడా కోడిగుడ్లు కలుపుకోవాలి.
ఎకరానికి
కోడిగుడ్లు కలుపుకొని ప్రతి నూనె ఐటెంలో కోడిగుడ్లు కలుపుకోవాల్సిందే.
ఎమల్సిఫైర్గా.
ఎకరానికి 12 కోడిగుడ్లు కలుపుకోవాల్సిందే. దీన్ని స్ప్రే చేసుకోవటం వల్ల బెట్ట నుంచి తప్పించుకోవచ్చు. అదేవిధంగా పురుగు నల్లి ఉంది సపోజు, నల్లి అనేది శాకాహారి, అది మాంసాహారి కాదు. అది దానికి పూతల్లో ఉన్న మకరందాన్ని, చెట్ల రసాలని, ఆకుల రసాలని తీసుకుంటుంది. ఈ స్మెల్ ఎప్పుడైతే తగిలిద్దో అదేంటంటే నాకు ఇంపితంగా లేదని చెప్పి పక్కకి వెళ్ళిపోద్ది. అలా మనం ఎకరంతా స్ప్రే చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పక్కకి వెళ్ళిపోతుంది. కొబ్బరి నూనె, కుసుముల నూనె, ఇది కుసుమ నూనె, ఇది బలానికి, తెగులను నివారించడానికి. నూగుల నూనె, ఇది కూడా బలానికి. ఈ నూనెల వల్ల ఇంకా శనగ నూనె కూడా వాడతాను బలానికి. ఇలా ఈ విధంగా ఈ కషాయాలు ఫ్లవరింగ్ రావడానికి కోడిగుడ్డు నిమ్మరస ద్రావణం అది అయిపోయింది, అది డిస్ప్లే లేదు, అది అయిపోయింది. ఇంకా దాంతో పని అయిపోయింది మనకి. మనకి ఎంత కావాలో అంతా వాడేసాము. చూశారు చేలో మీరు ఫ్లవరింగ్ కానీ అవన్నీ చూశారు, బాగుంది. ఈ కషాయాలు నేను వినియోగించుకొని ముందస్తుగానే పంట వేయక తల్లికి ముందస్తుగానే ఇవన్నీ కూడా నేను సమకూర్చుకొని వీటిని ఉపయోగించి మందులు లేని సేంద్రియ ఆహారాన్ని నేను ఉత్పత్తి చేస్తున్నాను.
ఇప్పుడు ఈ కషాయాలు ఎన్నాళ్ళు స్టోరేజ్ ఉంటాయండి?
ఇది వచ్చేసి దశపర్ణి 3 నెలలు ఉంటుంది. ఈ నూనెలు అయితే అసలు చెక్కు చెదరవు. ఇది వచ్చేసి 6 నెలలు ఉంటుంది. ఇది చేపల పిల్ల ద్రావణం. ఈ నూనెలు అయితే చెక్కు చెదరవు.
ఓకే.
ఈ బవేరియా బసియాన్ అనేది మదర్ కల్చర్లో ఈ ఎప్పుడు కూల్ ప్లేస్లోనే ఉండాలి. మనం తయారు చేసుకున్న కల్చర్ని మాత్రమే ఉపయోగించుకోవాలి.
ఈ విధంగా శశికాంత్ గారు వారి యొక్క organic పొలంలో పండిస్తున్నటువంటి పంటలకి వాడేటటువంటి కషాయాలు, మిశ్రమాల గురించి మనకు చాలా చక్కగా వివరించారు. కానీ వీటి గురించి క్లుప్తంగా తెలుసుకోవడానికి మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం. Thank you. Adharaho channel వీక్షకులందరికీ ధన్యవాదాలు. ఈ యొక్క విషయాలు మీ అందరికీ అవగాహన అయిందని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త విషయాలు మన ఛానల్లో వస్తూ ఉంటాయి. organic వేలో ప్రతి ఒక్కళ్ళు ముందుకు సాగాలని కోరుకుంటూ మీ Adharaho channel Siva.